తన శరీరము దున్నబడింది. ఆ వేడిమిలో, ఎండ వేడిమిలో ఆయన దాదాపుగా ఆరు గంటలు సిలువ మీద ఉన్నాడు, ఆ నరక యాతన అనుభవిస్తూ. ఆ పశువును కాలుస్తున్నాము అని అంటే అర్థం ఏంటి? అంతగా ఆయన హింసించబడ్డాడు అని అర్థం. అంతగా ఆయన శ్రమ పడ్డ శ్రమపడ్డాడు. అన్ని అవమానాలు, అన్ని నిందలు గుండా ఆయన వెళ్ళాడు. అలా వెళ్ళిన తర్వాతనే, ఆయన మరణించిన తర్వాతనే పాపము లేనివాడు కాబట్టి తిరిగి పునరుత్థానుడై మూడవ దినాన్న లేచి ఆకాశం అందే కానీ భూమి అందే కానీ కదా, ఎక్కడైనా కానీ పరలోకమందే కానీ ఎక్కడైనా కానీ ఆయన అందరికంటే ఉన్నతమైన స్థానంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చోగలిగే స్థాయికి ఆయన వెళ్ళగలిగాడు. ఎప్పుడు జరిగిందండి ఇది? తండ్రి అంగీకరించినప్పుడు, తండ్రికి అంగీకార యోగ్యముగా తన జీవితాన్ని జీవించినప్పుడు, ఆయనకే అది అవసరమైనప్పుడు మరి మనకు అది అవసరమే కదా. మనము కూడా హెచ్చించబడాలి అని అంటే, మనము కూడా దేవుడు మనల్ని కూడా దేవుడు అంగీకరించాలి అని అంటే, ఆయన నన్ను కాల్చివేస్తూ ఉన్నప్పుడు, ఆయన నన్ను శ్రమల గుండా తీసుకువెళ్తూ ఉన్నప్పుడు, పరిస్థితులు అననుకూల పరిస్థితుల గుండా తీసుకువెళ్తున్నప్పుడు నా జీవితం ఎలా ఉంది? ఆయన క్రీస్తు వారైతే మౌనంగా ఉన్నారు. ఆయన వెళ్తున్న ప్రతి పరిస్థితులలో పరి ఆయన మౌనంగా ఉన్నాడు. అవమానాలలో మౌనంగా ఉన్నాడు. దూషింపబడి దూషించలేదు కదా, హింసించబడి తిరిగి ఒక్క మాట కూడా ఆయన పలకలేదు. అగ్నిలాంటి శ్రమల గుండా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా ప్రతి పరిస్థితిని, అయ్యా ఇది నీ చిత్తము, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేశాడు. ప్రతి పరిస్థితిని అంగీకరించాడు. మరి మన జీవితము అంగీకార యోగ్యముగా ఉందా తండ్రికి, దేవునికి? ఉంది అని అంటే నేనేం చేయాలి? శ్రమల గుండా వెళ్తున్నప్పుడు సనగకూడదు, గొనగకూడదు. కాల్చివేసే సందర్భాలు వచ్చినప్పటికి కూడా ఆయన అనుమతించాడు అనే ఒక నిశ్చయత కలిగి విశ్వాసములో ముందుకు పోవడము, ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించడం. అయ్యా నువ్వు అనుమతించావు, నువ్వు నన్ను తీసుకువెళ్తున్నావు, ఇది నీ చిత్తమై ఉన్నది అని ఎంతమంది ఆయనకు అప్పగించుకునే స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నువ్వు నేను అంగీకరించబడకుండా మనము ఫలానా పరిస్థితి నుంచి విడిపించబడ్డాను, లేకపోతే ఫలానా బలహీనత నుంచి నేను విడిపించబడ్డాను, పాపము నుండి నేను విడిపించబడ్డాను అని అనడం ఎంతవరకు సమంజసం?